ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని Human Rights Protection Council of India Andhra Pradesh మహిళా విభాగం చైర్పర్సన్ ఖండవల్లి లక్ష్మి ఆధ్వర్యంలో మహిళలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. బుధవారం మల్లికార్జున నగర్లో నిర్వహించిన ఈ పోటీల్లో అన్ని వయసుల మహిళలు, యువతులు ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటారు. కబడ్డీ, కుర్చీలాట, పరుగు పందెం, లెమన్ స్పూన్ తదితర పోటీలు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఖండవల్లి లక్ష్మి మాట్లాడుతూ Human Rights Protection Council of India జాతీయ చైర్మన్ తాళ్ళూరి ప్రసన్నకుమార్ ఆదేశాల మేరకు మహిళలకు ఈ పోటీలు నిర్వహించామని, విజేతలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజైన మార్చి ఎనిమిదవ తేదీన బహుమతులు అందజేస్తామని చెప్పారు. పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ ప్రోత్సాహక బహుమతులు ఇస్తామని తెలిపారు. పోటీలకు రెవరెండ్ జూలీ మేడం, అలాగే డాక్టర్ విమల, నలభై ఎనిమిదో వార్డు టీడీపీ మహిళా ఇన్ఛార్జి కృపామణి ఎంతగానో సహకరించారని ఖండవల్లి లక్ష్మి చెప్పారు. ఈ సందర్భంగా పదో తరగతి ఇంటర్ పరీక్షలు రాయనున్న విద్యార్థిని విద్యార్థులకు ఖండవల్లి లక్ష్మి పరీక్షల అట్టలు, పెన్నులు, రబ్బర్లు, అలాగే షార్ప్నర్లు, ఫోల్డర్లు ఉచితంగా అందజేశారు. కార్యక్రమంలో reverend Julie, Krupamani, doctor Vimala, Khandavalli Baby, Chirra Lakshmi తదితరులు పాల్గొన్నారు.
వేదనలో దుఃఖంలో ఉన్నవారికి ఎంతో సహకారంగా మరి ఖండవల్లి లక్ష్మి గారు ఆమెకి తోచిన ఆమెకున్న జ్ఞానాన్ని బట్టి, ఆమెకున్న దయాగుణాన్ని బట్టి ఎంతగానో సహకారంగా అనేక మందిని ప్రోత్సహిస్తూ మరి మూలన కూర్చున్న వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి ఆనందం చేయటానికి ఆమెకి ఉన్న జ్ఞానాన్ని బట్టి, ప్రభుత్వాలు ఇచ్చిన మంచి అధికారాన్ని బట్టి మరి హృదయపూర్వకమైన వందనములు, అలాగే మరి దీవెనలు కూడా ఇస్తూ మాట.
వార్డు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కృపామణి గారు కూడా మరి మాతో పాటుగా ఉంటూ ఇక మరి ఆమె మాకు కూడా ఎంతో సహకారం అందిస్తూ ఉన్నారు. మీరు ముందుకు వెళ్ళండి, మేము మీ వెనకాల ఎంతైనా కూడా సహకరిస్తామని చెప్పారు. అలాగే మరి ఖండవల్లి బేబీ గారు, అలాగే చిర్రా లక్ష్మి గారు కూడా మరి మాతో పాటుగా ఉండి మాకు చాలా సహకారాన్ని అందించారు. వారికి కూడా హృదయపూర్వక మరి మహిళా దినోత్సవ శుభ శుభాకాంక్షలు ముందుగా అడ్వాన్స్గా తెలియపరుస్తున్న వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారములు. Human Rights Council of India protection A P protection నుంచి మరి ఖండవల్లి లక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. వాస్తవంగా మరి ఇక్కడ కూడి ఉన్న మహిళలు ఎవరు కూడా బయటికి వెళ్ళే వాళ్ళు కాదు. ఎప్పుడు కూడా నిత్యము ఇంట్లో ఉండి పనులు చేసుకుంటూ ఏ ఒకటి బాధల్లోనో లేదంటే కష్టాల్లో ఉండేటువంటి విధానంలో ఉన్న ఉన్న వాళ్ళే. ఎవరు ఎక్కువగా చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు. అయితే ఎప్పుడు కూడా ఇలా ఆటలు ఆడుకోవడం అనేది మాకు ఎవరికి కూడా ఎప్పుడు ఆడలేదు. చిన్నప్పుడు ఎప్పుడు ఆడేమేమో తెలియదు కానీ, అయితే ఇప్పుడు మరలా ఇలాగా ఆడేటప్పుడు ఈ ఆటల పోటీ పెడుతున్నారు అన్నప్పుడు చాలా మంది వింతగా చూశారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. దీనికి ముఖ్య కారకురాలు మరి ఖండవల్లి లక్ష్మి గారు. అయితే ఆమె సొంత డబ్బులతోటి ఎవరిని డొనేషన్ కూడా అడగకుండా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు. మేము ఎంతో కూడా ఎంతో సంతోషపడతా ఉన్నాం. అయితే ఇలాగా మరి ఇంకా ఎంతో మందికి స్త్రీలకి సహకారిగా ఆమె ఉండాలని కోరుకుంటా ఉన్నాము. అయితే వారి వెనక మేము కూడా సహకారులుగా ఉంటామని మరి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన మరి ఖండవల్లి లక్ష్మి.
జూలీ అమ్మగారు tenth class first year second year exams రాస్తున్న స్టూడెంట్స్కి మమ్మల్ని Human Rights Protection Council of India తరపు నుండి పరీక్షా సామాగ్రిని ఇవ్వమని మమ్మల్ని అడగడం జరిగింది. మా Human Rights Protection Council of India తరపు నుండి ఏపీ మహిళా చైర్మన్గా నా సొంత డబ్బులతో ఈరోజు వారికి పరీక్షా సామాగ్రిని కూడా బహుకరించడం జరుగుతుంది. First year second year exams రాస్తున్న స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best. బాగా రాయండి. మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మార్చి పదో తారీఖున రాస్తున్న టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి కూడా ఆల్ the best. మీరందరూ కూడా బాగా రాసి మంచి మార్కులు సాధించి తల్లిదండ్రులకు, గ్రామానికి, అలాగే మీ మీతో ఉన్న చుట్టుపక్కల వారికి పేరు తెచ్చేవారిగా మీరు అందరూ ఉండాలని, చదువుకోవాలని మీ అందరినీ పేరు పేరున బ్లెస్ చేస్తున్నాను. God bless you. A P Human Rights Protection Council of India మహిళా చైర్మన్గా మీ అందరినీ బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నాను.
ఈరోజు ఈ నలభై ఎనిమిదో వార్డులో ఇంత ఘనమైన కార్యం జరగడానికి నిజంగా హ్యూమన్ రైట్స్ ద్వారా కన్మల లక్ష్మక్కకి ప్రైజ్ లార్డ్. అలాగే జూలమ్మ గారికి కూడా మా వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ఆనందంగా గడిపారండి. వయసుతో సంబంధం లేకుండా పెద్దవారి నుంచి చిన్నపిల్లల వరకు కూడా వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్దవారు పాపం చిన్నపిల్లల వలె కేరింతలు కొడుతూ ఆడారు. మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఈ మహిళా దినోత్సవం రోజున ఈ గిఫ్ట్స్ అందజేయడం అనేది జరుగుతుంది. ఈ నలభై ఎనిమిదో వార్డు తరఫున ప్రతి మహిళలకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాం.
అండి, మార్చి ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు Human Rights Protection Council of India తరపు నుండి నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరు ప్రసన్న కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మహిళలందరికీ ఆటల పోటీ నిర్వహించడం జరిగింది. కుర్చీలాట, లెమన్ స్పూన్, కబడ్డీ, పరుగు పందాలు. ఈ ఆటల్లో విన్నర్ అయిన వారికి వన్ టూ త్రీ ముగ్గురిని ఎన్నిక చేయబడి వారికి ప్రజెంటేషన్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం హ్యూమన్ రైట్స్ తరపు నుండి. కానీ అలాగే కాకుండా అందరూ ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వారందరికీ కూడా ఏదో ఒకటి చిన్న చిన్న బహుమతి ఇవ్వడానికి Human Rights Protection Council of India నుండి ముందుకు వస్తున్నాము. అలాగే ఈ ఆటల పోటీ నిర్వహించడానికి మాకు పూర్తి సహకారం చేసినటువంటి అమ్మ జూలీ గారు, ఆవిడకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మా మహిళలందరూ కూడా మేము ముందుకు వస్తామమ్మా, మాకు చాలా సరదాగా ఉంది, ఎంజాయ్ చేయాలని కోరుకుంది అనేసి చెప్పగా చెప్పారు. మేము వెంటనే మీరు తప్పనిసరి ఈ ఆటల పోటీలో మీరు కూడా పాల్గొవాలమ్మంటే ఆవిడ కూడా మాతో పాటు పెద్ద వయసు అయినప్పటికీ సహకరించి ఆటల పోటీలో ఆవిడ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అలాగే మార్చి ఎనిమిదవ తారీఖున ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా మనందరం కూడా అక్కడ పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి మహిళలకు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆటల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళ ఇది మాకు గిఫ్ట్ లేదు అనే నిరాశ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి Human Rights Protection Council of India నుండి ఏపీ మహిళా చైర్మన్గా ముందుకు రావడం జరుగుతుంది. అలాగే మాతో పాటు నలభై ఎనిమిదో వార్డు టీడీపీ మహిళా చైర్ మహిళా అధ్యక్షురాలు కృపామణి గారు కూడా మాతో ఉండడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఆవిడికి కూడా మా Human Rights Protection Council of India తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా జూలీ గారి జూలీ అమ్మగారికి ప్రత్యేకంగా నా పాదాభివందనం. మహిళల పెద్ద వయసు చిన్న వయసు కాకుండా అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం సంతోషంగా భావిస్తున్నాను. మన మహిళలందరం దేనికి కూడా తగ్గిపోము, దేనికైనా మేము చేయగల సమర్థులం, మాకు సత్తా ఉంది, మేము చేసి చూపిస్తామని మా మహిళలందరూ ఈ రోజు వారి ఎంకరేజ్మెంట్ చూసి చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా my Human Rights Protection Council of India తరపు నుండి ప్రత్యేకంగా ప్రతి మహిళలకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.